Hi hello welcome back to our channel. ఈరోజు అయితే స్టార్ నెక్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తానండి. ఇది అయితే కొలతలతో ఎలా కటింగ్ చేయాలో నేనైతే ఈజీగా అయితే చూపిస్తాను. ముందుగా మనము బ్యాక్ పార్ట్ యొక్క లెంత్, బ్లౌజ్ లెంత్ అయితే చూసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5 వచ్చిందండి. దీనికి 1 ఇంచ్ యాడ్ చేసి అయితే 15.5 ఇంచ్ లెంత్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ 15.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 5 ఇంచెస్, నెక్ విడ్త్ వచ్చేసి ఇలా 5 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదండి.
నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కింద నెక్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, 10.5 ఇంచెస్ అండి. ఇక్కడ 10.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద డౌన్ విడ్త్ వచ్చేసి 2.25 వరకు అయితే చేశాను. దీనికి డీప్ అనేది ఏం అవసరం లేదు, కానీ నేనైతే ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి అయితే ఇలా 2.25 చేశాను. పైన 2 ఇంచులు, కింద 2.25 ఇంచులు. ఇలా చేసిన తర్వాత అయితే షోల్డర్ డౌన్ అయితే సారీ హార్మ్ హోల్ లూజ్ కోసం అయితే హార్మ్ లూజ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కిందికి 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇలా స్ట్రైట్గా ఒకటి, క్రాస్గా ఒకటి అయితే ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము హార్మ్ రౌండ్ అయితే తీసుకోవాలండి 1.5 ఇంచ్కి. ఇది ఏ సైజు వరకు అయినా కూడా ఆల్మోస్ట్ సేమే ఉంటుందండి. ఓన్లీ షోల్డర్ లెంత్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అంతే అండి. హార్మ్ లూజ్ వచ్చేసి అంత సేమే ఉంటుంది. ఇక్కడ వెస్ట్ లూజ్ వచ్చేసి 34 అండి. 34 by 4 8.5, 8.5కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసము 2 inches, sorry 1 inch extra loose కోసం అయితే 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఒక 1 ఇంచు పైకి అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు నేను స్టార్ నెక్ కొలతలతో ఎలా తీసుకోవాలో అయితే చూపిస్తాను. ఇక్కడ కింద బాక్స్ తీసుకున్నాం కదండి, ఆ బాక్స్ అక్కడ ఆ లైన్ దగ్గర నుంచి పైకి అయితే హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సైడ్కి 2 ఇంచెస్ అయితే తీసుకోవాలండి. మళ్ళీ అలాగే పైన ఉన్న లెంత్ దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి.
పైన 1 ఇంచు, కింది నుండి పైకి 2 ఇంచెస్, అలాగే మిడిల్లో హాఫ్ ఇంచ్ పైకి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో మనం పైన 1 ఇంచ్కి ఉన్న కింద 2 ఇంచ్కి తీసుకున్నాం కదా, మిడిల్లో లెంత్ ఎంత వచ్చిందో దానిలో సగం వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 7.5 వచ్చింది. సో సగము 3.75. ఇక్కడ 3.75కి ఒక మార్కింగ్ అయితే చేశాను చూడండి ఇలా మిడిల్లో. ఇక్కడ 3.75కు మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి లోపటి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదండి, పైన 1 ఇంచ్ దగ్గర నుండి లోపల తీసుకున్న హాఫ్ ఇంచ్ దగ్గర నుండి మళ్ళీ కింద 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడి వరకు అయితే ఇలా లోపటి నుంచి రౌండ్ షేప్ తీసుకోవాలి. మళ్ళీ కింద హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదండి, ఇలా మనం డాట్స్ ఎలా తీసుకున్నామో ఆ డాట్స్కి కలిసేట్టుగా అయితే మనము షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనం స్టార్ నెక్ అంటే మిడిల్లో తీసుకోవచ్చు. అక్కడ తీసుకుంటే మనకి లెంత్ నెక్ విడ్త్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇలా కిందికి అయితే స్టార్ అనేది డ్రా చేసుకుంటే అయితే షేప్ అనేది నీట్గా ఉంటుంది. సో మనము ఏ బ్లౌజు డిజైన్ కటింగ్ చేసుకున్నా కూడా ఇలా కొలతలతో కటింగ్ చేసుకుంటే అయితే డిజైన్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది. క్రాస్గా కానీ ఎలా షేప్ అవుట్ అనేది కాకుండా నీట్గా ఉంటుంది. సో ఏదైనా కూడా విత్ మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ అయితే చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చేసుకునే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూడండి, ఇక్కడ నెక్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ కింద క్రాస్గా కూడా ఇలా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ కటింగ్ చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసింది. మనకి ఏ షేప్ అయినా కూడా కొలతలతో అనేది కంపల్సరీ. మనము ఏ పని చేసినా కూడా నీట్గా జాగ్రత్తగా అయితే చేయాలండి. సో చూడండి, నెక్ షేప్ అనేది కింద షార్ప్నెస్ ఇలాగే వచ్చింది. కుట్టడము కూడా ఇలాగే కుట్టాలి. మనము కటింగ్ చేసినంత మాత్రాన స్టిచ్చింగ్ అయితే రాదండి. చూడండి, బ్లౌజ్ నెక్ కటింగ్ అయితే అయిపోయింది. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.